అభివృద్ధి సంక్షేమం కూటమి ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివని నగర బీసీ సెల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ ఆదేశాల మేరకు సోమవారం అరసవల్లి 26వ డివిజన్లో నగర బీసీ సెల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి, ఉంగటి పాపారావు, రాయపిల్లి అర్జున్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బంది, ఆర్పీలు, డ్వాక్రా మహిళలతో కలిసి ఇంటింటికి వెళ్లి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా స్టిక్కర్లు అంటించే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజలకు తెలుసు దేశం కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనను ప్రజలకు వివరించారు. యువత కోసం మెగా డిఎస్సితో 16,447 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, ఒకేసారి 1000 రూపాయలు పెంచి పెన్షన్తో వికలాంగులకు 6,000 రూపాయలు చొప్పున ఒకే రోజు 7,000 చొప్పున 4,408 కోట్లు పంపిణీ చేశామని ఆయన వివరించారు. నగర అభివృద్ధికి నియోజకవర్గ కేంద్ర మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్లు కృషి చేస్తున్నారని ఈ సందర్భంగా ఉంగటి రమణ తెలియజేశారు. ఇది మా కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలన విజయం అని ఉంగటి రమణ తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర బీసీసీఎల్ అధ్యక్షులు ఉంగటి రమణమూర్తి, ఉంగటి పాపారావు, రాయపిల్లి అర్జున్, ఉంగటి రామ్మోహన్, పిఠాపురం హరికృష్ణ, అరసవల్లి సచివాలయం హెడ్మిన్ బట్నా రవితేజ, విఆర్ఓ లీలాకుమారి, సెక్రటరీలు దుర్గారావు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ఇచ్చిన హామీలో పథకంగా సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా ఈరోజు అన్న క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం 100 క్యాంటీన్లతో స్టార్ట్ చేసి ఈరోజు 175 క్యాంటీన్ల వరకు విస్తరించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క పేద కడుపు నింపాలనే ఉద్దేశమే ప్రభుత్వం లక్ష్యం. 5 రూపాయలకే భోజనం పెట్టాలని అందులో భాగంగా కూడాను ఈరోజు కార్యక్రమం చేశారు. అలాగే మెగా డిఎస్సి కూడా ఉద్యోగులు నిరుద్యోగులు ఎన్నాళ్ళ నుంచి కళ్ళు కాయలు కాస్త ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగనే రైతులు గతంలో ధాన్యం కొనుగోలు చేసే బకాయిలు ఉండిపోయాయి. ఆ బకాయిలను కూడాను మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన మా చంద్రబాబు నాయుడు గారు కంగన కట్టుకొని ఈ కార్యక్రమాన్ని బకాయిలు చెల్లించడానికి కూడా పూనుకున్నారు. అదే కాకుండా ఈ రాష్ట్రంలో వరదలు విజయవాడలో విస్తృతంగా వచ్చాయి. ఈ పరిస్థితుల్లో రాత్రనక పగలనక చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు అక్కడ ఉండి కార్యక్రమం చేపట్టారు. దాంతోపాటు మా జిల్లా మంత్రి గారైన అచ్చెన్నాయుడు గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు కూడాను అమరావతికి వెళ్ళి అలాగే విజయవాడలో పర్యటించి వరద బాధితులకి మనోధైర్యం నింపిన సత్తా సమర్థత ఉన్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మా కింజరాపు కుటుంబం అని చెప్పాలి. ఈ జిల్లా కానీ రాష్ట్రంలో కానీ అంతటి బలమైన నాయకులు మాకు దొరికినందుకు మేము నిజంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదే కాకుండా శ్రీకాకుళం జిల్లా విషయానికి వచ్చేసరికి అచ్చెన్నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, అలాగే మా గొండు శంకర్ గారు విస్తృతంగాను పర్యటిస్తూ ప్రజలకు మనోధైర్యం నింపుతూ శంకర్ గారు కూడా నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు. ఈరోజు రైతు సంక్షేమం కానివ్వండి, గడ్డలు నీళ్లు వచ్చినా కానివ్వండి, కుక్కలతో మట్టి పోటం వన్ మంత్లోనే పూర్తిగా తీయించడం కానివ్వండి, శంకర్ గారు కంగనం కట్టుకున్నారు. ఎరువులు కొరత లేకుండా ప్రభుత్వం చూస్తుంది. ప్రతి ఒక్కటి కూడా రైతు సంక్షేమమే ప్రభుత్వ సంక్షేమం చూస్తుంది.
అలాగే మనకి విజయవాడలో ప్రతి ఇంటికి కూడాను ప్రభుత్వం సొంత ఖర్చులతోనే క్లీనింగ్లు చేయించడం కానీ, రోడ్లు క్లీనింగ్ చేయించడం కానీ, వరద బాధలు ఆదుకోవడం కానీ జరుగుతుంది. రోజుల్లో అనుకునే లక్ష్యాలు చేరింది. అనుకునే లక్ష్యం కాకుండా ప్రజల్లో మన్నన పొందుతుంది. 100 రోజులకే ఇలాంటి ప్రభుత్వం ఉండాలని ప్రపంచ దేశాలు కూడా కొనియాడే పరిస్థితికి నారా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతూ ఉన్నారు. ఆ నోట ఈ నోట 1000 నోట్లలో పొగుడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన సమర్థమైన నాయకులు. అందుకు బాబు గారు ఎక్కడ ఉండాలి, ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ బాబు లాంటి నేత కానీ దొరికుంటే ఈ రోజు మాకు బంగారం అని చెప్పి ప్రతి రాష్ట్రం అనుకుంటుంది. అలాగే బీజేపీ పెద్దలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, జనసేన కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడాను మాకు సాయం చేస్తూ ఇచ్చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడాను ఈ రాష్ట్ర గురించి అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నారు. అలాగే బీజేపీ పెద్దల అభివృద్ధి కోసం పోలవరం కానివ్వండి, ఇంకో విధంగా ఏ విధంగా కానివ్వండి, రాజధాని నిర్మాణంలో కానివ్వండి, ఏ విధంగా సాయంలో సంపదలు అందివ్వడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోవడానికి ముందు బీజేపీ వస్తుంది. దానికి కూడా మేము శిరసు వంచి ప్రణామాలు తెచ్చుకొస్తున్నాము. ఈ చక్కనైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మా సోదరి సోదరీమణులకు, మా నాయకులకి అందరికీ కూడా.